ఓం శ్రీమాత్రే నమః. విజయవాడ కనకదుర్గమ్మ మహిమల గురించి, దుర్గమ్మ ఆలయ విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో విజయవాడలోని ఇంద్రకీలాద్రి మీద కొలువై ఉన్న దుర్ కనకదుర్గమ్మ ఆలయం ఒకటి. అంతేకాదు, శ్రీశక్తి పీఠాల్లో ఈ ఆలయం ఒకటి. కనకదుర్గ గుడి ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రసిద్ధమైన దేవస్థానం. ఇది విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉన్నది. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద దేవాలయం. విజయవాడ పేరు చెప్పగానే కనకదుర్గ ఆలయం గుర్తుకు వస్తుంది. ఆలయంలో అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే ఆభరణాలు, పూలతో అలంకరించబడి ఉంటుంది. విగ్రహానికి ఎనిమిది చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధంతో ఉంటుంది. త్రిశూలంతో మహిషాసురుని గుండెలో పొడుస్తున్న భంగిమలో ఉంటుంది అమ్మవారు. మహిషాసుర మర్దినిగా అమ్మవారు ప్రసిద్ధి చెందారు. మహిషాసురుడనే రాక్షసుని వధించడం వలన మాతను మహిషాసుర మర్దినిగా పిలుస్తారు. స్వయంభూగా అమ్మవారు ఇక్కడ వెలిశారు. అంటే మాత తనంతట తానే త్రేతాయుగంలో ఇక్కడ వెలిశారని భక్తుల నమ్మకం. ఈ స్థలం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఇక్కడ అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. వీటిలో ముఖ్యమైన కథ ఏమిటంటే, ఒకప్పుడు ఈ స్థలం బీడు భూమిగా ఉండేది. రాతి భూభాగం వలన ఇక్కడ నుంచి కృష్ణానది పారేది కాదు. అప్పుడు పరమశివుడు కృష్ణానదిని ఇక్కడ నుంచి ప్రవహించేలా ఏర్పాటు చేశాడు. అందువలన ఈ భూమి సారవంతంగా మారింది. అందువలన ఈ స్థలం ఇప్పుడు అందంగా కలకల్లాడుతుంది. ఈ నది స్వరంగాల గుండా ప్రవహిస్తుంది. పూర్వం కీలుడు అనే యక్షుడు కృష్ణానది తీరంలో దుర్గాదేవి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన అమ్మవారు అనుగ్రహించి ఏ వరం కావాలో కోరుకోమని అడిగింది. దాంతో యక్షుడు, అమ్మా నువ్వు ఎప్పుడు నా హృదయ స్థానంలో కొలువై ఉండేలా వరం ప్రసాదించు అని కోరాడు. అది విన్న అమ్మ చిరునవ్వుతో, సరే కీలా, నువ్వు ఎంతో పరమ పవిత్రమైన ఈ కృష్ణానది తీరంలో పర్వతరూపుడవై ఉండు. నేను కృతయుగంలో అసుర సంహారం తర్వాత నీ కోరిక చెల్లిస్తాను అని చెప్పి అంతర్ధ్యానమయ్యింది. అమ్మవారు చెప్పిన మాటలకు సంతోషించిన కీలుడు పర్వతరూపుడై అమ్మవారి కోసం ఎదురుచూడసాగాడు. తర్వాత లోకాలను కబలిస్తున్న మహిషాసురుని వధించి కీలుడికిచ్చిన వరం ప్రకారం మహిషాసురమర్దిని రూపంలో దుర్గమ్మ ఇంద్రకీలాద్రిపై వెలిసింది. తదనంతర కాలంలో ప్రతిరోజు ఇంద్రాది దేవతలంతా అమ్మ వెలిసిన ప్రాంతానికి వచ్చి దేవిని పూజించడం ప్రారంభించారు. దాంతో ఇది ఇంద్రకీలాద్రిగా పిలువబడుతుంది. అమ్మవారు కనకవర్ణ శోభితురాలై ఉండడం వల్ల అమ్మవారికి కనకదుర్గ అనే నామం స్థిరపడిపోయింది. ఆ తర్వాత ఇంద్రకీలాద్రిపై పరమేశ్వరుని కూడా కొలువించాలనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శివుని గురించి అశ్వమేధ యాగం చేశాడు. దీంతో సంతుష్టుడైన శివుడు అక్కడ జ్యోతిర్లింగ స్వరూపంతో వెలిశాడు. అలా వెలిసిన స్వామిని బ్రహ్మదేవుడు మళ్ళీ కదంబ పుష్పాలతో పూజించడం వల్ల స్వామికి మల్లికార్జునుడు అనే పేరు వచ్చింది. మరో పురాణ కథ ప్రకారం ద్వాపర యుగంలో అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై ఉగ్ర తపస్సు చేయగా అతనిని పరీక్షించడానికి శివుడు కిరాతుడుగా వచ్చి అర్జునుడితో మల్ల యుద్ధం చేసి అర్జునుని భక్తికి మెచ్చి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహిస్తాడు. స్వామి ఇక్కడ మల్ల యుద్ధం చేశాడు కాబట్టి మల్లికార్జునుగా పిలువబడుతున్నాడు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం కృష్ణానది ఒడ్డునే ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. ఇక్కడ దుర్గాదేవి స్వయంభూగా వెలిసిందని స్థల పురాణం. ఆది శంకరాచార్యుల వారు తన పర్యటనలో ఈ అమ్మవారిని దర్శించి ఇక్కడ శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. ప్రతి సంవత్సరం కొన్ని వేల లక్షల మంది ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకుంటారు. దుర్గాదేవి అమ్మవారికి ప్రతి సంవత్సరం దసరా navaratri జరుగుతాయి. ఈ దసరా navaratri లో ప్రతిరోజు ఒక అవతారంలో దర్శనమిస్తారు. ఈ తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తారు. మొదటి రోజు బాల త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రీ దేవిగా, మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా, నాలుగవ రోజు లలితా త్రిపుర దేవిగా, ఐదవ రోజు సరస్వతీదేవిగా, ఆరవ రోజు దుర్గాదేవిగా, ఏడవ రోజు మహాలక్ష్మిగా, ఎనిమిదవ రోజు మహిషాసుర మర్దినిగా, తొమ్మిదవ రోజు రాజరాజేశ్వరి దేవిగా దర్శనమిస్తారు. ఐదవ రోజున జరిగే సరస్వతి అమ్మవారి అలంకరణ రోజు అమ్మవారి జన్మ నక్షత్రమైన మూల నక్షత్రంగా భావిస్తారు. ఈ రోజున వేలాది మంది భక్తులు, విద్యార్థులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఆలయంలో వినాయక స్వామి, ఈశ్వరుడు, శ్రీరాముల వారు కొలువుతీరి ఉన్నారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడం కోసం అనేక మంది భక్తులు వేరు వేరు ప్రదేశాల నుంచి వస్తుంటారు. దర్శన సమయం ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తులు దుర్గమ్మను దర్శించుకోవచ్చు. ఇంద్రకీలాద్రిపై కొలువున్న కనకదుర్గమ్మ గురించి తెలుసుకున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.